హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే ఈవినింగ్ మార్నింగ్ 5 o'clock అయితే అయింది. నేనైతే ఈరోజు వాకింగ్కి వెళ్దామని అయితే స్టార్ట్ అవుతున్నాను అనమాట. అంతా బయట అంతా చీకటిగా ఉంది. ఇంకా వర్షం ఫైనల్గా రాత్రి 6-7 పడింది తప్ప తర్వాత అయితే పడలేదు. అందుకే కొంచెం చక్కగా డ్రై అయ్యి మంచిగా అయితే ఉందన్నమాట. ఇంకెవరు జనాలు లేవలేదు. వాకింగ్ కూడా చాలా తక్కువ మంది చేస్తారు ఇటు సైడు. ఇక్కడ ఈ బజార్లో ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప పెద్దగా నాకైతే ఎవరు కనిపించరు ఎక్కువ. సో దానివల్ల నేను కొంచెం స్కిప్ చేస్తూ కూడా ఉండుండొచ్చు, ఒక్కదాన్ని చేయడానికి కొంచెం బద్దకిచ్చి. ఈ పక్కనలోనే కొంచెం చిన్నగా మనం ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి చిన్న చిన్న మెటీరియల్స్ లాంటివి అయితే మనకు జనరల్గా పార్క్స్లో గవర్నమెంట్ వాళ్ళు పెడతారు కదా, అలాంటివి అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క రోజు ఏం చేస్తానంటే నేను అవి ఎక్కువైతే అక్కడికి వెళ్ళిపోయి అవైతే ఒక 10 minutes అయితే చేస్తానన్నమాట. ఈరోజు మీకు ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను, బట్ మిస్ అవుతున్నాను. ఈరోజు అయితే మీకు అది కూడా చూపిస్తాను. ఆకాశం చూడండి ఎంత బాగుందో, చందమామ అండ్ దూరంగా ఒక నక్షత్రం. బయట నుంచి చూడటానికి మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది వాతావరణం. యాక్చువల్గా ఇదే అనమాట. ఈ చిన్న పార్క్ టైప్లో చిన్న చిన్న మొక్కలు అవి ఉంటాయి ఇక్కడ. అండ్ దీని లోపల అయితే ఎక్సర్సైజెస్ మెటీరియల్స్ టైప్లో అయితే ఉంటాయి ఇక్కడ అన్నీ. ఎవరు అయితే పెద్దగా రారు, నేనే ఎప్పుడన్నా వస్తూ ఉంటాను. దీని మీద కూర్చోవడం, ఎక్సర్సైజెస్ చేయటం అలాంటివి అయితే చిన్న చిన్నవి చేస్తూ ఉంటాను. వెయిట్ లిఫ్టింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఎక్కువ వెలుతురు రాకపోబట్టి మీకు కొంచెం కరెక్ట్గా క్లియర్గా అయితే కనిపించట్లేదు, కానీ ఇవన్నీ అవే అన్నమాట. చాలా చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. నేనైతే మంచిగా చూస్తాను. ఇప్పుడే వెలుతురు 5:15 అయితే అయింది. ఎంత అందంగా ఉందో చూడండి. నేచర్ అంటే ఇదే కదా నిజంగా. చెట్ల సందుల్లో నుంచి ఆకాశం ఎంత అందంగా అయితే కనిపిస్తుంది. దగ్గరలో మొక్కలు అయితే ఉంటాయి. నేను అక్కడ పూజకి పూలైతే ఎప్పుడన్నా ఒక్కొక్కసారి కోసుకు వెళ్తూ ఉంటాను. ఇంక వెలుతురు కూడా వచ్చేస్తుంది కాబట్టి వాకింగ్ కూడా అయితే ఫినిష్ చేసేద్దాం. మొక్కలకి ఏమున్నాయో వర్షాల వల్ల రాలిపోతూ అయితే ఉన్నాయి చాలా వరకు. ఉన్నాయి లైట్గా గన్నేరు పూలు మంచిగా. ఇంకా హౌస్కి అయితే వెళ్ళిపోదామని రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాను. ఈరోజు అయితే మీకు ఎర్లీ మార్నింగ్ 5 to 5:30 blog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే పూజ అనమాట. ఇంకా please watch it. Thank you.